Hi to all. batukamma అయితే మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. అండ్ ఈరోజు మా స్కూల్లో అయితే బతుకమ్మ celebrations అన్నమాట. అండ్ ఇంకా holidays కూడా వస్తున్నాయి. బతుకమ్మ స్టార్ట్ అయిందనే కన్నా ఇంకా holidays వస్తున్నాయన్న హ్యాపీనెస్ అయితే మాకు చాలా ఎక్కువగా ఉందన్నమాట. అండ్ ఇంకా మేమైతే ఇట్లా రెడీ అయిపోయాము. నేను అండ్ మా పాప అయితే మ్యాచింగ్ డ్రెస్ అయితే వేసుకున్నాం అన్నమాట. ఎల్లో అండ్ గ్రీన్ కాంబినేషన్లో అయితే వేసుకున్నాము. మేము ఎలా ఉన్నామో కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ స్కూల్లో అయితే బతుకమ్మని అయితే రెడీ చేసినాము. అండ్ అసలు పిల్లలు అయితే ఎన్ని ఫ్లవర్స్ తీసుకొచ్చారంటే చాలా తీసుకొచ్చారండి. మందారం పూలు కానీ అన్నీ తీసుకొచ్చారు ఫ్లవర్స్. అసలు ఎన్ని ఫ్లవర్స్ అయ్యాయి ఒకసారి మీరు చూసేయండి. అండ్ ఇన్ని ఫ్లవర్స్తో అయితే మంచిగా బతుకమ్మలు అయితే చేసేసాము. అండ్ ఇక్కడ వచ్చేసి మా టీచర్స్ అనమాట. అండ్ మేమందరం కలిసి అయితే బతుకమ్మని అయితే రెడీ చేసినాము. అండ్ ఒక 20 వరకు 20 బతుకమ్మలు అయితే చేసినాం అనుకుంటా. అండ్ ఇట్లా ఉన్నాయన్నమాట. నాకైతే చాలా బాగా అనిపించింది వీటన్నింటిని చూస్తుంటే. ఇవన్నీ మేమే రెడీ చేసాము. ఈసారి బతుకమ్మలో అయితే గునుగు పువ్వు అయితే మిస్ అయిందండి. అసలు ఆ పువ్వు ఎక్కడ కనిపించట్లేదు. అది కదా మెయిన్ అసలు బతుకమ్మకి, అది ఎక్కడ లేదండి. అండ్ మేమైతే ఇక్కడ చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. ఇంకా వీడియోస్ అయితే ఎక్కువగా తీయలేదండి, మంచిగా ఎంజాయ్ అయితే చేసేసాము. అండ్ ఇంక ఈ రోజు నుండి holidays అయితే ఎంజాయ్ చేసేయాలి. And bye bye.